నా పేరు సాయి కిషోర్ అండి, జీ జీడిమెట్ల ఇండస్ట్రియల్ జనరల్ సెక్రటరీ. ఇది థర్డ్ టైంగా ఉంటున్నాను. నా హయాంలో ఇది మూడో exhibition, J A M S M E expo fifth expo. మేము with collaboration of M S M E and Jeedimetla T T G I I C వాళ్ళ కోఆపరేషన్ తోటి ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాము. మాకు మా కమిటీ మెంబర్లు మేమందరం కలిసి టూ మంత్స్ నుంచి డే అండ్ నైట్ కష్టపడి ఎట్లా ప్లాన్ చేసి ఎట్లా ఎవ్రీ ఇయర్ మోడరేట్ చేసుకుంటా ఈసారి మా మా స్టాల్స్ పాతదానికి ఇప్పటికి చాలా విపరీతమైన చేంజ్ కనిపిస్తుంది మీకు. అట్లానే స్టాల్స్ పెట్టిన వాళ్ళు కూడా will be happy. ఎందుకంటే మేము చాలా రీజనబుల్ రేటు వాళ్ళకి ఎంఎస్ఎంఈ వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఎంఎస్సి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉంటే వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ ఎంఎస్ఎంఈ వాళ్ళతో ఇప్పిస్తున్నాము. సో వాళ్ళకి ఏదైతే ఎగ్జిబిటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మధ్యాహ్నం పూట లంచ్ కూడా అరేంజ్ చేస్తున్నాము. ఈవినింగ్ స్నాక్స్ అని వాళ్ళకి ఫుల్ ఫెసిలిటీస్ మా దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాము. సో అన్ని ఇక్కడ అన్ని రకాల ప్రొడక్ట్లు చాలామందికి జీడిమెట్లో బాలనగర్ వెళ్తారు, రాణిగంజ్ వెళ్తారు. కానీ ఒక్కొక్కసారి పక్కనే మా కంపెనీలో వాళ్ళకి కావాల్సిన వస్తువు దొరుకుతుంది. అది వాళ్ళకి తెలియక అరే ఇక్కడికి వచ్చి చూసి ఇక్కడే ఉందా మీ కంపెనీ అని లాస్ట్ టైం ఎక్స్ప్రెస్ చేసిన వాళ్ళు ఉన్నారు చాలామంది. అట్లా కొందరు బిజినెస్ వచ్చింది. ఇట్లా మన ఒకళ్ళు ఒకసారి ఒకటి రెండు సార్లు ఎగ్జిబిషన్కి వస్తే మనకు కావాల్సిన ప్రోడక్ట్ ఇక్కడి నుంచి కొందరు బొంబాయి వెళ్తారు, ఢిల్లీ వెళ్తారు, బెంగళూరు వెళ్తారు. కానీ ఈ ఎగ్జిబిషన్ వల్ల చాలామంది బెనిఫిట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు, మాకు చాలా చెప్పారు. అదే వాళ్ళే ఈసారి వాలంటీర్గా చాలామంది మేము పాదవాళ్ళందరికీ ఫోన్ చేసాము, ఇట్లా పెడుతున్నామంటే సార్ ఈసారి కూడా మేము పెడతాము, మాకు మీ వల్ల నాకు బెనిఫిట్ పొందాము. సో మాకు అంటే మేము వాళ్ళకి మెయిల్స్ పంపిస్తే మెయిల్స్కి రెస్పాండ్ అయ్యి వచ్చి వాళ్ళే వచ్చి వాలంటీర్గా బుక్ చేసుకున్నారు.